And like once again, so today live తీసుకోవడానికి గల మెయిన్ కారణాలు ఏంటి అంటే, మనకి సంక్రాంతి ఫెస్టివల్ అనేది మనకు వస్తుంది, అది అందరికీ తెలుసు. బట్ ఈ సంక్రాంతి ఆఫర్ అనేది నేను రిలీజ్ చేస్తున్నాను. ఎవరైతే Tally Prime with G S T full ఫ్లెజ్డ్గా నేర్చుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, TALLY LOKESH యూట్యూబ్ ఛానల్ మన వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటారు. నేను పెట్టే ప్రతి వీడియో కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను విత్ న్యూ కంటెంట్తో. అది చాలామంది కూడా నేర్చుకుంటూ ఉంటారు రెగ్యులర్గా. సో వాళ్ళ యొక్క వాల్యుబుల్ కామెంట్స్ అనేది కూడా పెడుతూ ఉంటారు. ఎవరైతే నిజంగా మన కంటెంట్ ద్వారా రియల్ టైంలో నేర్చుకొని జాబ్స్ సక్సెస్ఫుల్గా చేస్తూ ఉంటారో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతారు, అవుతున్నారు కూడా. సో ఈరోజు ఏంటంటే మనకి ఫెస్టివల్ అనేది వస్తుంది, సంక్రాంతి ఫెస్టివల్ వస్తుంది. అందుకు గాను నేను ఒక బెస్ట్ అండ్ చాలా లో కాస్ట్తో మీకు ట్రైనింగ్ అనేది only one batch, Sankranti offer one batch నేను పెడుతున్నాను. Tally Prime with G S T latest version four point zero, దీని మీద ఒక బ్యాచ్ అనేది ఆన్లైన్ న్యూ బ్యాచ్ అనేది తక్కువ అమౌంట్తో తక్కువ కాస్ట్తో ఓన్లీ ఫ్రీగా నేర్పించడం జరుగుతుంది. ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాను. ఎవరైతే మన ఛానల్లో చూస్తూ నేర్చుకుంటూ ఉంటారో వాళ్ళు ఇమీడియట్గా కాల్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. సో ఈ యొక్క ఫ్రీ కోర్స్లో మే మీకు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే only like material and certification cost, అది మాత్రమే నేను రిసీవ్ చేసుకుంటాను. యాక్చువల్గా మనము ఇంతవరకు లైక్ స్టూడెంట్స్కి ఆన్లైన్ ట్రైనింగ్ అనేది సెవెన్ థౌజండ్తో నేను ప్రొవైడ్ చేస్తున్నాను. Each and everything person seven థౌజండ్తో నేను ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ సెవెన్ థౌజండ్లో వాళ్ళకి డైరెక్ట్ టాలీ ఎడ్యుకేషన్ సర్టిఫికేషన్, ఒక ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్, తర్వాత three materials hard copy, live recorded videos, resume preparation, internet కాన్సెప్ట్స్తో training అనేది మన బ్యాచెస్లో రెగ్యులర్గా ఉంటాయి. ఇది కామన్ సెవెన్ థౌజండ్ ఫీజుతో నేను నేర్పిస్తున్నాను. కానీ సో ఈ సంక్రాంతి ఫెస్టివల్కి ఓన్లీ మెటీరియల్ అండ్ సర్టిఫికేషన్ కాస్ట్తోనే like two thousand five hundred, only two thousand five హండ్రెడ్తోనే నేను న్యూ బ్యాచ్ అనేది ఫెస్టివల్ ఆఫ్టర్ నేను స్టార్ట్ చేస్తున్నాను. లిమిటెడ్ సీట్స్, ఓన్లీ థర్టీ మాత్రమే లిమిటెడ్ సీట్స్ తీసుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ ఫాలో అవుతున్నారో మన స్టూడెంట్స్ కానీ సబ్స్క్రైబర్ కావాలి సబ్స్క్రైబర్స్ కానీ లైవ్ క్లాసెస్ వినాలి అని అనుకుంటారో వాళ్ళు ఈ యొక్క ఆఫర్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. సో మన యొక్క కోర్స్ ఫీజులో మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ తగ్గించేసి, అది కూడా ఆ మీరు ఇచ్చే అమౌంట్లో మళ్ళీ three materials, hard copy materials, certification, direct Tally education certification, తర్వాత online assessments, daily recorded live videos, ఇవన్నీ కూడా మీకు ఈ యొక్క మెటీరియల్ కాస్ట్ అండ్ సర్టిఫికేషన్ కాస్ట్లోనే ప్రొవైడ్ చేస్తాను. సో ఇది యాక్చువల్గా ఫ్రీ ట్రైనింగ్ అనమాట. ఈ సర్టిఫికేషన్ మెటీరియల్స్ అనేది కూడా మీ బెనిఫిట్స్ కోసం, not only my benefits, me benefits కోసం. రేపు ఎక్కడైనా మీరు జాబ్స్కి వెళ్ళాలన్నా కూడా సర్టిఫికేట్ అనేది మ్యాండేటరీ. సో ఈ సర్టిఫికేషన్ కూడా డైరెక్ట్ నా ఇన్స్టిట్యూషన్ నుంచి ఇచ్చేది కాదు, డైరెక్ట్గా టాలీ ఎడ్యుకేషన్ నుంచే మీకు సర్టిఫికేషన్ ప్రొవైడ్ అవుతుంది. తర్వాత ఈ మెటీరియల్స్ మీరు ప్రాక్టీస్ చేయాలంటే మెటీరియల్స్ అనేది మ్యాండేటరీ కాబట్టి ఆ అమౌంట్ కూడా మెటీరియల్ కాస్ట్కు మాత్రమే మీరు ఇస్తున్నారు. ఓకే, సో మెటీరియల్స్ లేకుండా మనం ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేయడం కదా. సో అందుకోసం only material and certification cost student benefit కోసమే ప్రొవైడ్ చేసేది. One and only one batch మాత్రం పెడుతున్నాను. సో ఈ బ్యాచ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే పద్దెనిమిది, like eighteenth January eighteenth twenty twenty four new batch start చేస్తున్నాను. ఎవరైతే ముందుగా కాల్ చేసి వాళ్ళ యొక్క నేమ్స్ అనేది మీరు ఇచ్చుకుంటారో వాళ్ళు బ్యాచ్లో ఉంటారు. లిమిటెడ్ సీట్స్ థర్టీ మెంబర్స్ మాత్రం ఇస్తున్నాను. ఎవరైతే ముందుగా నేర్చుకుంటారో వాళ్ళు నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. Okay, one only only one batch offer మాత్రమే ఇస్తున్నాను. సో సో కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నేర్చుకోవచ్చు. అదేవిధంగా Tally Prime with G S T advanced material four point zero నేను అమెజాన్లో మీషోలో రిలీజ్ చేశాను. ఆ మెటీరియల్లో కంటెంట్ మొత్తం కూడా కొత్తగా ఉంటుంది. ఆల్రెడీ మీరు యూట్యూబ్లో మన వీడియోస్ చాలా చూసి ఉంటారు. మ్యాక్సిమం టూ థౌజండ్ పైగా నేను ఇన్స్టాగ్రామ్ లైక్ యూట్యూబ్లో పోస్ట్ పెట్టి ఉన్నాను ఎస్ఏపి అండ్ టాలీ. అవన్నీ కూడా నార్మల్ ప్రాబ్లమ్స్. కొత్త మెటీరియల్లో న్యూ కంటెంట్, న్యూ మె న్యూ ప్రాబ్లమ్స్తో నేను ప్రిపేర్ చేయడం జరిగింది. ఎవరైతే మన ఓల్డ్ స్టూడెంట్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ న్యూ వ్యూవర్స్ కానీ ఎవరైతే ఉన్నారో కొత్త కంటెంట్, కొంత కొత్త వర్డ్స్ అంటే అకౌంట్స్లోనే మనకి లైక్ డివిడెండ్స్ కానీ, ఓకే, బాండ్స్ కానీ ఇలా వీటి మీద తయారు చేసిన ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఓకే, అది థియరీ థియరిటికల్గా ఉంటుంది. ఓకే, ప్రతిదీ బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు ఆ మెటీరియల్లో నేను ప్రొవైడ్ చేశాను. ఫైవ్ హండ్రెడ్ నైంటీ నైన్ ఉంటుంది అమెజాన్లో. వన్ మెటీరియల్ వస్తుంది. చాలా ప్రాక్టికల్గా ఇంటర్వ్యూకి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది.
నార్మల్ మెటీరియల్ రిలీజ్ చేశాను. Interview questions and answers guide కూడా రిలీజ్ చేశాను. టూ మెటీరియల్స్ ఈ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో టూ మెటీరియల్స్ నేను అమెజాన్లో రిలీజ్ చేశాను. ఆ టూ మెటీరియల్స్ కన్నా మీరు ఆర్డర్ పెట్టుకున్నట్లయితే చాలా వాల్యుబుల్ కంటెంట్, రియల్ టైంలో లైక్ జిఎస్టీలో జిఎస్టీ కౌన్సిల్లో అప్డేట్ అయ్యే ప్రతి ఇన్ఫర్మేషన్ ఆ ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్లో five hundred interview questions and answers multiple చాయిస్లో ఉంటాయి. సో తర్వాత ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్కి వస్తే new problems, G S T problems, V A T, multi currency, opening stock, manual accounting, manual manufacturing, inventory management, okay, hospital accounting, college accounting, తర్వాత మనకి school accounting, normal service problems, వీటితో తయారు చేసిన మెటీరియల్ అది. మీరు ఇంతవరకు యూట్యూబ్లో చూసిన కంటెంట్ మెటీరియల్స్ మీరు ప్రాక్టీస్ చేసి ఉంటారు. ఈ కొత్త మెటీరియల్లో టోటల్గా న్యూ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఓకే, న్యూ కంటెంట్ ఉంటుంది, చాలా డెప్త్గా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. సో వాటికి సంబంధించిన ఐకాన్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. సో అమెజాన్లో, మీషోలో రెండిట్లో ఉన్నాయి. ఐకాన్ ఇలా ఉంటుంది, ఫ్రంట్ టు బ్యాక్. ఇది ప్రాబ్లమాటిక్స్, ప్రాబ్లమ్స్ ఉన్న మెటీరియల్ అనమాట. సో ఈ మెటీరియల్లో న్యూ కంటెంట్ ఉంటుంది, తర్వాత కొత్త కొత్త ప్రాబ్లమ్స్ ఉంటాయి, మీకు ప్రాక్టీస్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఓకే, సో చాలామంది రకరకాలుగా మీరు కామెంట్స్ పెడుతూ ఉంటారు వాట్సాప్లో కానీ నార్మల్గా కానీ. Okay, so daily one hour ఉంటుంది, ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది. సో ఎవరైతే టాలీ ప్రైమ్ విత్ జిఎస్టీ నేర్చుకోవాలి, అది బీకామ్ అయినా నాన్ నాన్ కామర్స్ అయినా కామర్స్ అయినా ఎవరైనా దీనికి ఎలిజిబిలిటీ అవుతారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సో నా నెంబర్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆల్రెడీ మన ఛానల్లో ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది మీరు ఎన్రోల్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే, ఏదో నామకే వాసన నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు వద్దండి, జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు. Okay, so basic to advance level వరకు నేర్పిస్తాను. ఇంతవరకు మన ఛానల్లో చూసిన కంటెంట్ ఏదైతే ఉంటుందో దానికి అడ్వాన్స్గా మన ట్రైనింగ్ ఉంటుంది. న్యూ ఇయర్ కొత్త ఇన్ఫర్మేషన్తో మీకు ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాను. నేర్చుకోవాలనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. లేదు యూట్యూబ్లో చూసి నేర్చుకుంటామంటే మెటీరియల్స్ పర్చేజ్ చేసుకోవచ్చు. అమెజాన్లో, మీషోలో కానీ మెటీరియల్ ద్వారా అయినా కూడా మీరు యూట్యూబ్లో కంటెంట్ చూసి నేర్చుకోవచ్చు. ఆ మెటీరియల్స్ దగ్గర పెట్టుకొని మీరు యూట్యూబ్లో వీడియో చూసి అలాగైనా నేర్చుకున్నాను, నాకేం ప్రాబ్లం లేదు. ఓకే, లైవ్ క్లాసెస్లో ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటారో వారికి ఇది బెస్ట్ అవకాశం అని నేను చెప్తున్నాను. సో ఇంతకుముందు సెవెన్ థౌజండ్ సిక్స్ థౌజండ్ మీరు బేర్ చేయాలంటే కొందరు దగ్గర ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో చాలామంది యూట్యూబ్ చూసి నేర్చుకోవచ్చు. కానీ ఇప్పుడు లైవ్ క్లాసెస్లో ఫెస్టివల్ ఆఫర్ లెక్కన ఒక బ్యాచ్కి థర్టీ మెంబర్స్ సీట్స్తో so two thousand five hundred, అది కూడా certification cost and material cost మాత్రమే తీసుకొని మీకు ఒక బ్యాచ్ నేను ప్రొవైడ్ చేస్తున్నాను అడ్వాన్స్డ్ ట్రైనింగ్తో.
ఇంతవరకు మీరు యూట్యూబ్లో చూసిన కంటెంట్ అది నార్మల్ కంటెంట్గా మీరు చూస్తూ ఉంటారు. ఇప్పుడు న్యూ మెటీరియల్ ఉన్న కంటెంట్ ఏదైతే ఉందో ఆ కంటెంట్ మీద నేను ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తాను. Okay, so brother hitech Guru and Chandu M C S class timings. So మనకి ఎయిట్ టు నైన్ ఒక బ్యాచ్ ఉంటుంది, నైన్ టు టెన్ ఒక బ్యాచ్ ఉంటుంది. సో న్యూ బ్యాచ్ వచ్చేసి మనకి పద్దెనిమిది జనవరి రెండు వేల ఇరవై నాలుగు. సో ఇప్పటికే కాల్స్ వస్తున్నాయి. ఎవరైతే ముందుగా నేమ్ రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళు మాత్రమే బ్యాచ్లో ఉంటారు. ఇంకా ఎయిటీన్ తారీఖు కదా, ఎయిటీన్ తారీఖు లోపల ఫోన్ చేయొచ్చు కదా అంటే దానికి నేనేం చేయలేను. మీకులాగా చాలామంది నేర్చుకోవాలని ఉంటారు. వాళ్ళు ముందుగా నేమ్స్ రిజిస్టర్ చేసుకున్నారంటే రిమైనింగ్ పర్సన్స్ నేను తీసుకోలేను. బ్యాచ్కు థర్టీ మెంబర్స్ మాత్రమే తీసుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే, ఏదో నామకే వస్తు టైం పాస్కి వాళ్ళు వద్దు. నేను టాలీ ప్రైమ్ మీద జాబ్ చేయాలి, అకౌంటెంట్గా కానీ టాలీ ఆపరేటర్గా కానీ నేను వర్క్ చేయాలి అనుకున్న వాళ్ళు మాత్రమే నా నెంబర్ కాల్ చేసి జాయిన్ అవ్వచ్చు. ఏదో టైం పాస్కి ఏదో నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం వద్దు అండి. అలాంటి వాళ్ళకు యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి, మీకు టైం పాస్ అవ్వకపోతే ఆ వీడియోస్ చూసుకొని మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. బట్ లైవ్లో సో లైవ్లో నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు లైవ్లో క్లాసెస్ నేర్చుకోవాలి, లైవ్లో ఎలాంటి డౌట్స్ ఉన్నా అడిగి క్లారిఫై చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి. టైంపాస్కి మాత్రం వద్దండి, ముందే చెప్తున్నాను. సో ఇంకొకటి మనకి interview questions and answers guide, five hundred interview questions ఆన్సర్స్తో Tally Prime four point zero latest version ఏదైతే ఉంటుందో వాటికి సంబంధించి బుక్ ఐకాన్ ఇలా ఉంటుంది. ఓకే, ఇది ఇంటర్వ్యూ మెటీరియల్. ఇది మీకు అకౌంటెంట్గా హైదరాబాద్కి వెళ్ళినా, బెంగళూరుకి వెళ్ళినా, చెన్నైకి వెళ్ళినా ఇంటర్వ్యూ క్వశ్చన్స్లో ఎలాంటివి అడుగుతారో వాటికి సంబంధించి మల్టిపుల్ చాయిస్లో ఈ యొక్క మెటీరియల్ అనేది నేను ప్రొవైడ్ చేశాను. సో ఇది కూడా మీకు అమెజాన్లో, మీషోలో ఆల్రెడీ పెట్టున్నాను. ట్వంటీ ట్వంటీ ఫోర్లో లేటెస్ట్గా తయారు చేసిన మెటీరియల్స్ టూ, ఒకటి ఇంటర్వ్యూ మెటీరియల్, ఒకటి నార్మల్ మెటీరియల్ మీరు ప్రాక్టీస్ చేయడానికి. ఇంతకుముందు వీడియోస్ అన్నీ మీరు చూస్తుంటారు, మెటీరియల్స్ అనేది పర్చేజ్ చేస్తుంటారు, అవి ఒక ఎత్తు ప్రాబ్లమ్స్. సెకండ్ లేటెస్ట్ మెటీరియల్ చూస్తే కొత్త ప్రాబ్లమ్స్ అలాగే ఉంటాయి, రిలేటెడ్గా కొంత కొత్త ప్రాబ్లమ్స్, కొత్త ఆన్సర్స్తో, కొత్త ప్యాటర్న్స్తో ఫోర్ పాయింట్ జీరోలో వచ్చిన న్యూ ఫీచర్స్తో తయారు చేసిన మెటీరియల్స్ అవి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి like six three zero two five one four double eight seven ఈ నెంబర్కి కాల్ చేసి మీరు ఎన్రోల్ చేసుకోవచ్చు నేమ్స్. మళ్ళీ చెప్తున్నాను, ఓన్లీ వన్ బ్యాచ్ మాత్రమే. ఫెస్టివల్ ఆఫర్కి నేను మీకు ఇచ్చే best benefit certification, three materials hard copy, latest material ఏదైతే ఉందో అది ప్రొవైడ్ చేస్తాను.
ఓన్లీ బ్యాచ్కి థర్టీ మెంబర్సే. ఎవరైతే ముందుగా కాల్ చేసి నేమ్స్ ఎన్రోల్ చేసుకుంటారో వాళ్ళు మాత్రం బ్యాచ్లో ఉంటారు. రిమైనింగ్ వాళ్ళంతా యూట్యూబ్ చూసి నేర్చుకోవాల్సి వస్తుంది. సో ఈ న్యూ కంటెంట్ ఏదైతే ఉంటుందో అవి ఆ వీడియోస్ ఎవరైతే రెగ్యులర్గా మన ఛానల్లో ఫాలో అవుతున్న వాళ్ళు కాకుండా మన ఆల్రెడీ మన లైవ్ క్లాసెస్లో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకు మాత్రమే ఆ వీడియోస్ అనేది ఉంటాయి. ఓకే, అది కూడా మీరు గమనించాలి. ఓకే ఓకే డన్ గైస్. ఒక నిమిషం చెప్పండి సార్. చూస్తున్నాను సార్, నేను లైవ్లో ఉన్నాను, చూస్తున్నాను యూట్యూబ్ లైవ్లో. యా, సో అది గైస్, లైక్ ఎవరికైనా ఇంకా ఏమైనా క్వెరీస్ ఉంటే అడగచ్చండి, డిస్కస్ చేస్తాను. మీకు ఏమైనా క్వెరీస్ ఉంటే అడగండి. ఇంకొకటి, ఇప్పుడు డిగ్రీ ఇంటర్న్షిప్స్ అనేది జరుగుతున్నాయి. ఫెస్టివల్ కంప్లీట్ అవుతూనే డిగ్రీ ఇంటర్న్షిప్స్ అనేది జరుగుతున్నాయి. ఆ డిగ్రీ ఇంటర్న్షిప్స్ కూడా సర్టిఫికేషన్ నేను ప్రొవైడ్ చేస్తాను. ఎవరికైతే డిగ్రీ ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ కావాలనుకుంటారో వాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఓకే, సో ముందుగా చెప్తున్నాను, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కాల్ చేసి మీరు నేమ్ నేమ్స్ ఎన్రోల్ చేసుకోండి. నార్మల్గా మీరు వాట్సాప్ మెసేజ్ కానీ అలా లేకుండా కాల్ చేస్తే దానికి సంబంధించిన కోర్స్ డీటెయిల్స్ నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. అది దాన్ని బట్టి నేను ఒక గూగుల్ ఫామ్ ఇస్తాను. ఆ గూగుల్ ఫామ్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. గూగుల్ ఫామ్లో మీ ఫుల్ డీటెయిల్స్, మీ స్టేట్, నాన్ లోకలా, లోకలా, ఓకే, సో ఆఫ్లైనా ఆన్లైనా అనేది మీరు డేటా ఫిల్ చేయాల్సి వస్తుంది. అది ఫిల్ చేసిన తర్వాతనే వాళ్ళే మాత్రమే బ్యాచ్లో ఉంటారు. ముందుగా చెప్తున్నాను, ట్రైనింగ్ టోటల్గా ఫ్రీ అండి. ట్రైనింగ్ అయితే టోటల్గా free. Only material cost, certification cost మాత్రమే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది మాత్రమే నాకు మీరు పే చేయాల్సి వస్తుంది. ఆ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో three materials hard copy, certification డైరెక్ట్గా టాలీ ఎడ్యుకేషన్ సర్టిఫికేషన్ మీకు నేను ప్రొవైడ్ చేస్తున్నాను. టోటల్గా free training, only one batch festival offer మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఓకే, ఫోన్ చేస్తే మరిన్ని డీటెయిల్స్ మీకు నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మనకి time duration forty five days ఉంటుంది, daily one hour. Okay, so Tally certification, live recorded videos, new content videos, new content twenty twenty ఫోర్లో ప్రిపేర్ చేసిన new content videos. Okay, so తర్వాత రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా చేయాలి, ఆన్లైన్ అసెస్మెంట్స్ ఉంటాయి, జాబ్ పోర్టల్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇండియాలో ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయో టోటల్గా మీకు ఆ పోర్టల్లో డైరెక్ట్ టాలీ ఎడ్యుకేషన్ మీకు ప్రొవైడ్ చేస్తుంది. తర్వాత ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ కావాలనుకుంటే దానికి సమ్ అడిషనల్ ఛార్జెస్ అవుతాయి. కావాలనుకున్న వాళ్ళకి ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ కూడా ప్రొవైడ్ చేస్తాను అడిషనల్గా కావాలి అనుకుంటే. ఓకే, ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే అడగచ్చండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు, వాటిని నేను క్లియర్ చేస్తాను.
సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చండి. ప్లీజ్ మీ కామెంట్స్ పెట్టండి, దాన్ని బట్టి నేను చెప్తాను. సో తర్వాత మనం ఫ్రీలాన్సర్గా కూడా ఫ్రీలాన్సర్గా కూడా మనం వెళ్తాము. హైదరాబాద్ అయినా, బెంగళూరు అయినా, చెన్నై అయినా, సో వైజాగ్, గుంటూరు ఏదైనా కానీ డిగ్రీ కాలేజెస్కి ఫ్రీలాన్సింగ్ కూడా మనం చేస్తాము. So live classes, offline live classes కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు ఎక్కడైనా ప్రజెంట్ ఎవరైతే కాలేజెస్లో వర్క్ చేస్తూ ఉంటారో, కాలేజెస్లో వర్క్ చేస్తున్న వాళ్ళకి టాలీ ప్రైమ్ మీద మీకు ఇంటర్న్షిప్ కావాలనుకుంటే లోకేష్ ఇన్ఫోటెక్ ఇన్స్టిట్యూషన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. లోకేష్ ఇన్ఫోటెక్ ఇన్స్టిట్యూషన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ కూడా మీరు పొందొచ్చు. సో అది సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు, అడగండి. ఓకే గైస్, ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగచ్చండి. ఓకే, ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? సో ఏమైనా క్యూరీస్ ఉంటే కనుక మీకు డౌట్స్ ఉన్నా నా నెంబర్కి కాల్ చేయండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను, మరిన్ని డీటెయిల్స్ నేను ప్రొవైడ్ చేస్తాను. Okay guys, bye, thank you. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి, ఎంజాయ్ చేయండి. తర్వాత లైఫ్లో సెటిల్ అవ్వడానికి కొన్ని కంప్యూటర్ కోర్సెస్ నేర్చుకోండి, రిలేటెడ్ your education రిలేటెడ్గా నేర్చుకొని మంచిగా సక్సెస్ఫుల్ అవ్వండి. Okay, bye.